హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన లైఫ్లోకి థర్డ్ పర్సన్ వస్తే ఏం చేయాలి? ఈ క్వశ్చన్ ఎవరిది అంటే మన వ్యూవర్దండి. ఒక అతను చాలా నాళ్ళుగా నన్ను ఈ క్వశ్చన్ వేస్తూ దీని మీద వీడియో చేయండి మేడం ప్లీజ్ అని అడుగుతున్నారు. అంటే చేద్దాం అని చెప్పి అంటే కొంత టైం తీసుకొని చేయడం జరుగుతుంది. సరైన నాకున్న అవగాహనతో పాటు కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ వీడియో నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. అయితే మనందరి లైఫ్ సజావుగా సాగుతూ ఉంటుందన్నమాట. కానీ హఠాత్తుగా మన లైఫ్లోకి మూడవ వ్యక్తి గనక ఎంటర్ అవుతే ఆ స్ట్రగుల్ ఏంటి, ఎంత పెయిన్ తీసుకుంటారు, అది ఆడవాళ్ళవని మగవాళ్ళవని మనం ఈ వీడియోలో చర్చించుకుందాము. మనందరి లైఫ్లో సడన్లీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత చదువు, జాబు, లైఫ్లో సెటిల్ అవటం, అలాగే పెళ్లి వయసు రావటం. ఇలా పెళ్లి ఏజ్ వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఒక మంచి సంబంధం చూస్తారు పేరెంట్స్. మగవాళ్ళు ఏమనుకుంటారు అంటే ఒక అందమైన అమ్మాయి రావాలని, అనుకోగల భార్య రావాలని, అర్థం చేసుకునే భార్య రావాలని చాలా కళ్ళగంటూ ఉంటారు. కొంతమంది ఇష్టపడి ప్రేమించి ప్రేమ వివాహాలు చేసుకుంటారు. అలాగే అమ్మాయిలు కూడా ఏమనుకుంటారంటే మంచి అందగాడు రావాలి, మంచి జాబు, మంచి జీతం ఉండాలి, గవర్నమెంట్ జాబ్ అయితే బాగుంటుంది, నన్ను అర్థం చేసుకునే భర్త రావాలి, నాకు స్వేచ్ఛనిచ్చే భర్త రావాలి అనుకుంటుంది ముఖ్యంగా. ఈ క్రమంలో వాళ్ళ లైఫ్ ముందుకు వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఎన్నో ఆశలు, కలలు, ఎంతో ఇష్టం, అన్యోన్యత, ప్రేమ అన్నీ కలగలిపి వాళ్ళ దాంపత్యం పన్నింటి కాపురంగా సాగుతున్న క్రమంలో వాళ్ళ లైఫ్లోకి మూడవ వ్యక్తి ఎంటర్ అవుతాడనమాట. అంటే ఇక్కడ నేను అబ్బాయినే ఎందుకు తీసుకున్నాను అంటే మన వ్యూవర్ ప్రత్యేకంగా మా లైఫ్లోకి మూడవ వ్యక్తి రావడం జరిగింది మేడం. మా వైపు వాళ్ళ పక్కింటి అబ్బాయి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పడం జరుగుతుంది. నేనేం చేయాలి, ఆ మూడో వ్యక్తిని ఎలా తప్పించాలి అని అడుగుతున్నారు. మూడో వ్యక్తిని తప్పించడమా లేకపోతే మీరు తప్పుకోవడమా, అసలు మూడవ వ్యక్తి వస్తే ఏం చేయాలి, రాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఇలాగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే గానీ అసలు దీని మీద కొంత అవగాహన రాదండి. ఒక్కరం ఉంటే ఒంటరితనం అండి, ఇద్దరం ఉంటే ఆనందం, అదే ముగ్గురు ఉంటే దూరం అవుతాం అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే మన లైఫ్లోకి ముగ్గురు వస్తే దూరం అయిపోతామా మేడం, మన పిల్లలు ఉంటే దూరం అయిపోతామా అని అంటే మన తల్లిదండ్రులు ఉంటే దూరం అయిపోతామా అని మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు. మన తల్లిదండ్రులు, మన తోబుట్టువులు, మన ఫ్రెండ్స్, మన పిల్లలు కాదండి, మన రిలేటివ్స్ ఇలా కాదు. నేను చెప్తుంది బయట నుంచి వచ్చిన వ్యక్తి, మూడవ వ్యక్తి ఎంటర్ అవుతే చాలా దూరం అయిపోతారన్నమాట.
ఆ జంట. ఆ బయట నుంచి వచ్చిన వ్యక్తి కన్నా ప్రమాదమైన వ్యక్తి ఎవరో తెలుసండి మీకు? మనలో ఒకరే, అంటే ఆ జంటలో ఒకరే, ఆడవని మగవని. అంటే మన లోపల నుంచి ఒక మనిషి వస్తాడు. ఆ మనిషి ఇదివరకులాగా ఉండడు. ఇక్కడ మీకు అర్థమైనట్టు నేను చెప్పాలి అంటే, ఒక పన్నింటి కాపురం అనే దగ్గర మనం బ్రేక్ తీసుకున్నాం కదా, అక్కడ తర్వాత పిల్లలు, బాధ్యతలు, జాబు, సంసారం, ఒక సాగరం. ఇటువంటి క్రమంలో ఎన్నో టెన్షన్స్, ఎన్నో స్ట్రగుల్స్, కొత్త పరిచయాలు చాలా జరుగుతూ ఉంటాయండి. ఈ క్రమంలోనే మనలో నుంచి ఒక మనిషి బయటకు వస్తాడు. ఆ మనిషికి కొత్త ఆలోచనలు వస్తాయన్నమాట. అంటే నా భర్త ఎందుకు ఇలా ఉండట్లేదు, నా భార్య ఎందుకు ఇలా ఉండట్లేదు, నా భార్య అందరిలాగా అందంగా ఎందుకు లేదు, నా భర్త అందరిలాగా ఎందుకు సంపాదించట్లేదు, ఇలాగా ఎక్స్పెక్టేషన్స్ హైగా ఉంటాయన్నమాట లైఫ్ మీద. అలా ఉండడం వలన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కేవలం మన దగ్గర ఏది ఉందో దాంతో మనం తృప్తి చెందము, దానివల్లనే ఇదంతా జరుగుతుంది. కొత్త కొత్త చిక్కులు మనం తెచ్చుకుంటూ ఉంటాం. ఇందులో క్రమంగా ఎక్కువ మగవాళ్ళే ఉంటారండి. ఆడవాళ్ళు పిల్లలని, పెళ్ళిళ్ళని, బాధ్యతలని, సంసారం అందులో మునిగిపోతూ ఉంటారు. కొంతమంది చాలా రేరుగా ఇప్పుడు మన వ్యూవర్ చెప్పినట్టు మూడో మనిషి ఎంటర్ అవటానికి కారణం ఎలా అవుతారు అంటే వాళ్ళ కోరికలు, జీవితం మీద ఎన్నో ఆశలు, ఇప్పుడు చెప్పాను కదా ఎక్స్పెక్టేషన్స్ అని, అవి కూడా ఇవన్నీ వీటి వల్ల వేరే మూడో వ్యక్తిని వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ చేసుకుంటారు, ఆహ్వానిస్తారు, స్వాగతిస్తారు అన్నమాట. మరి మీరు చెప్పిందంతా నిజమా మేడం? అందరూ ఇలాగే ఉంటారా, అందరూ మారిపోతూ ఉంటారా అని అంటే సహజంగా మనుషులు చెడ్డవారు కాదు. వాళ్ళ ఆశలు, కోరికలు, వాళ్ళ ఆలోచనలే వాళ్ళని పక్కదారి పట్టిస్తాయి. ఇంకా ఓ రకం కూడా మనుషులు ఉంటారండి, వాళ్ళు మారిపోరు. అంటే మనలో ఉంచే మూడో మనిషి వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే అంతకు ముందు మనుషులు కూడా ఉంటారు, మారని మనుషులు ఉంటారు, జ్ఞాపకంతో బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు మీ వైఫ్ ముందు అతన్ని ప్రేమించి ఉండొచ్చు, అలాగే మగవాళ్ళు కూడా ఒక అమ్మాయిని ప్రేమించవచ్చు చిన్నప్పటి నుంచి, ఆ అమ్మాయి మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు. అబ్బాయి కూడా అంతే. మరి మీ వైఫ్ మా రిలేటివ్స్ అని చెప్తున్నారు కదా, అది ఎంత నిజమో లేకపోతే నిజంగానే ఆమె ప్రేమించిన వ్యక్త, ఇవి తెలిసి ఉండాలన్నమాట. వాళ్ళైతే మారారన్నమాట. ఆ రిలేషన్కి కూడా న్యాయం చేయాలని చాలా గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనలోకి థర్డ్ పర్సన్ వచ్చారని మీరు ఎంత బాధపడుతున్నారో, ఎంత నొప్పి తీసుకుంటున్నారో, స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో తెలుసు, ఆడైనా మగైనా. ప్రస్తుతానికి మన వ్యూవర్ గురించి మాట్లాడుకుందాం. ఆయన ఎంత స్ట్రగుల్ చేస్తున్నారు, నన్ను చాలాసార్లు ఈ క్వశ్చన్ అడిగారు, అందుకనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మూడో మనిషి వచ్చారు అని మూడో మనిషిని తిట్టుకుంటూ ఉంటారు మీరు, థర్డ్ పర్సన్ని, ఆడవని మగవని థర్డ్ పర్సన్ తిట్టుకుంటూ ఉంటారు. దానికి ఇలా అవ్వాలి, వీడికి అలా అవ్వాలి, మా కాపురాన్ని నాశనం చేసేసింది, ఇలాంటిది అలాంటిది, తప్పుడుది తప్పుడోడు, ఇవే చెప్పుకుంటూ ఉంటారన్నమాట. కానీ నిజంగా మూడో పర్సన్ ఎవరో తెలుసండి, అది మీ హస్బెండ్లో ఉన్న లోపల షేడ్ ఇంకొకడు బయటకు వస్తాడనమాట. వాడే మూడో పర్సన్. మన వ్యూవర్ ఈ వీడియో చూస్తే కనుక మీ వైఫ్లో ఇంకో మనిషి బయటికి రావటం వలనే అది గతించిన మనిషా లేకపోతే ఇంకా ముందు భవిష్యత్తు అందంగా చూడవలసిన మనిషా అన్నది మీకు తెలిసి ఉండాలి. ఆ మనిషి వల్ల ప్రాబ్లమేనండి. ఇక్కడ ముగ్గురు కాదు నలుగురు అన్నమాట మొత్తం. ఎవరైతే థర్డ్ పర్సన్ ఎంటర్ చేస్తున్నారో ఆహ్వానిస్తున్నారో వాళ్ళు ఇద్దరు, కొత్తగా వచ్చిన మనిషి ఒకరు, స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఒకరు అన్నమాట. ఇలా నలుగురు అయ్యారు. మనం థర్డ్ పర్సన్ అనుకుంటున్నాం, టోటల్లీ మన మనిషే మారిపోయారు అని అర్థం చేసుకోవాలన్నమాట. మీరు బయట నుంచి వచ్చే వ్యక్తే మూడో వ్యక్తి అని మనం అనుకుంటూ ఉంటాము. ఆ వ్యక్తి వల్లనే మన మధ్య సంబంధాలు చెడతాయి, అన్యోన్యత చెడుతుంది, భార్యాభర్తల బంధం తెగిపోతుంది, ఎన్నో గొడవలు, రచ్చకెక్కుతాం, పరువు పోతుంది. అలాగే చుట్టుపక్కల మనుషులు చాలా నీచంగా చూస్తూ ఉంటారు, చాలా తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ అసలైన విషయం ఏంటి అంటే మనలో ఉన్న మనిషేనండి మూడో మనిషి. మనం మారిపోయిన తర్వాత ఇక్కడ అసలైన సమస్యలు మొదలవుతాయన్నమాట. ఎప్పుడు ఒకలాగా ఉండడండి మగవాడు. చెప్పాలంటే వాళ్ళు ప్రేమించినప్పుడు ఒకలా ఉంటారు, పెళ్లి చేసుకున్నప్పుడు ఒకలా ఉంటారు, తల్లిదండ్రులతో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, చదువుకున్నప్పుడు ఒకలా ఉంటారు. అలాగే కాలక్రమేణా జాబ్ అని, వాళ్ళ వర్క్ అని, వాళ్ళ లెవెల్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళు కూడా షేడ్ మారుతూ ఉంటుందండి. ఇదైతే చాలా నిజం. ఆ క్రమంలో వాళ్ళు చాలా ఆలోచనలతో ఉంటారు, ఆశలతో ఉంటారు, నలిగిపోతూ ఉంటారు. ఆ ప్రెషర్ తీసుకొని ఆ ఒత్తిడిలో ఏవేవో చేస్తూ ఉంటారు. కాబట్టి మగవాళ్ళని అసలు నమ్మటానికి లేదన్నమాట. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు ఒకలా ఉండవు. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటి అంటే మనలో ఉన్న మనిషిని స్టార్టింగ్లో మన ఆలోచనలు ఎలా ఉన్నాయో పెళ్ళైన తర్వాత, వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఎలా ఉన్నారో అలాంటి ఆలోచనలే మీరు కంటిన్యూ చేయాలన్నమాట. అప్పుడే మనలో ఉన్న మూడవ మనిషి బయటికి రాడు. మనం ఇప్పటికీ రెండు రకాలైతే చెప్పుకున్నామండి. మూడో రకం మనుషులు ఎలా ఉంటారు అంటే వాళ్ళ చేతులారా వాళ్ళే జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎన్నో ఆశలతో మీ లైఫ్లోకి మీ భార్య వచ్చింది అనుకోండి, ఆమెకి మీరు న్యాయం చేయలేరు పూర్తిగా. ఆమె ప్రేమను మీరు అర్థం చేసుకోలేరు, ఆమె కోరికల్ని మీరు పక్కకు పెట్టేస్తూ ఉంటారు. కానీ మీకు మనసులో ఉండొచ్చు, మీకు మనసులో ఉండొచ్చు, మీ పని ఒత్తిళ్ళ వల్ల, మీకున్న ఇబ్బందుల వల్ల మీరు అలా ఉండొచ్చు. కొంతమంది అయితే అయిష్టంగానే ఉంటారు. ఆడవాళ్ళు ముట్టుకున్నా పట్టుకున్నా గాలి సోకినా అదొక అపచారం అన్నట్టు ఉంటారు. అది ఈ కేటగిరీలోకి రాదనుకోండి, అది వదిలేసేయండి. కానీ మీ భార్యని మీరు చెడగొట్టుకున్నారు, అలాగే మీ భర్తను కూడా, ఆడవాళ్ళు మీ భర్తను మీరు చెడగొట్టుకున్నారు, సరైన కేర్ తీసుకోరు, ప్రేమ పంచరు. అలాగే సెక్సువల్ లైఫ్లో కూడా వారికి కావలసినంత సుఖాన్ని మీరు పంచలేరు, మీరు అర్థం చేసుకోలేరు. చీటికి మాటికి కొట్లాట్లు, గయ్యాలు గంపలాగా అరవటాలు, కొట్టుకోటాలు, చుట్టుపక్కల వాళ్ళకి వినిపించేటట్టు ఓ అరవటాలు, అలాగే మీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని అందరికీ తెలియపరచటాలు, భర్త పరువు తీసేయటం అన్నమాట. ఇవన్నీ ఫేస్ చేస్తున్నాడు మీ భర్త. అలాగే కమ్మగా వండి పెట్టరు, పిల్లల్ని పట్టించుకోరు, ఇంటి బాధ్యతలు ఉండవు. ఒకటి రెండు కాదు, మళ్ళీ ఈ వీడియో ఎందులోకో వెళ్ళిపోద్ది. ఇటువంటి కేరింగ్ లేకపోవటం వలన కూడా మీ భర్తలు పక్కదారిని పడతారు. అలాగే భార్యలు కూడా, భార్యకి కావలసింది ప్రేమ. ఆడది ఇంట్లో ఎంత కష్టం అనుభవించినా, ఇంత తిండి లేకపోయినా, గెంజి పోసుకొని తిన్నా కూడా భర్త ప్రేమ మైమరిపించేస్తుందంట. భర్త ప్రేమ వల్ల అవన్నీ మర్చిపోద్ది. ఒంటి మీద సరైన గుడ్డ కూడా కొనకపోయినా భర్త కూలీ నాలి చేసుకున్నా కలిసి కష్టపడదాం, కలిసి కింద మీద పడదాం అన్నట్టు ఉంటారంట. ఈ క్రమంలోనే ఒక మూడో మనిషి మనకి ఎంటర్ అవుతూ ఉంటారు. అది ఎందుకంటే మీ భార్యని కానీ భర్తను కానీ మీరు satisfy చేయలేకపోవడం వల్లనే మీ భర్త కానీ భార్య కానీ మారిపోవాల్సి వస్తుంది. వాళ్ళలో నుంచి మూడవ మనిషి బయటకు వస్తున్నారు. అసలైన కారణం ఇదండి. నేను మూడు కారణాలు చెప్పాను. మీరు తీసుకునే స్టెప్ వలన మీ లైఫ్ అల్లకొల్లాలం అయిపోతుందన్నమాట. మీ భార్యాభర్తల సంబంధం ఆల్మోస్ట్ తెగిపోయింది, చిన్న కొస ఏదో ముడి పట్టుంది అంతవరకే. దీనివల్ల మీ పిల్లలు చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలాగే మూడో వ్యక్తి ఎంటర్ అయ్యేసరికి మీ భార్య భర్త కూడా చాలా పెయిన్ తీసుకుంటారు, డిప్రెషన్లోకి వెళ్తారు, చాలా ప్రెషర్ తీసుకుంటారు, ఎవరికి చెప్పాలో సమస్య తెలియదు, నలిగిపోతూ ఉంటారు. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఆవిడకి తలెత్తుతూ ఉంటాయన్నమాట. వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు చాలా ఫేస్ చేశారు ఇటువంటి సమస్యలు. మనకి కొత్త ఏమీ కాదండి. వాళ్ళకి రెండు మూడు పెళ్ళిళ్ళు అయ్యేవి, ఇద్దరు ముగ్గురు పెళ్ళాలు ఉండేవారు. కానీ వాళ్ళకి ఆ స్ట్రగుల్ ఉండదంటారా? చాలా నొప్పి ఉంటుంది. ఆ పెయిన్ భరాయిస్తూనే సంసారాన్ని చాలా గౌరవంగా ముందుకు తీసుకెళ్లేవారు, అర్థం చేసుకునేవారు. ఇంట్లో చిన్న చిన్న కొట్లాట్లు జరిగినా కూడా చాలా గుట్టుగా సంసారం చేసేవారు. ఈ క్రమంలో వాళ్ళ సంసారాలు సాగేవి. వాళ్ళ ఈ ఎఫైర్స్ ప్రభావం పిల్లల మీద, సంసారం మీద, ఆ కుటుంబం మీద ఎఫెక్ట్ పడనివ్వకుండా చూసేవారు. అలాగే మచ్చ కూడా అంటకుండా చూసేవారు అన్నమాట. అంత గుట్టుగా మెయింటైన్ చేసేవారు. ఇక్కడ పరువు అన్నది చాలా కీలకమైన విషయం అండి ప్రతి మనిషికి. మరి వెనకటి రోజుల సంగతి చెప్తావేంటమ్మా, నీకు బుద్ధుందా లేదా, ఇప్పుడు మమ్మల్ని సర్దుకోమంటావా ఏంటి అని మీ ఆడవాళ్ళు అడగొచ్చు. ఎందుకంటే ఇక్కడ మగవాళ్ళు ఈ క్వశ్చన్ వేయరు కాబట్టి. సర్దుకోమని చెప్పినా కూడా మీరు ఎవరు సర్దుకోరండి. సాక్షాత్తు ఆ దేవుడు వచ్చి దిగి చెప్పినా కూడా మీరు సర్దుకోరు. ఎందుకు అంటే ఆడవాళ్ళకి అధిక స్వేచ్ఛ.
అంటే అభద్రతా భావం ఉండేది, ఇదివరకు భయం వేసేది. తల్లిదండ్రుల తర్వాత భర్త, భర్త కుటుంబమే నాకు అండ, నా భోజన సదుపాయాలు, ఒక ముద్ద దొరుకుద్ది, ఒక నీడ దొరుకుద్ది, ఒక సేఫ్టీ ప్లేస్ అని చాలా సర్దుకొని ఉండేవారు అన్నమాట. ఇప్పుడు అటువంటి అంటే పరువు కోసం కూడా ఉండేవారు. ఎందుకు అంటే వాళ్ళకి ఉన్న నాలెడ్జ్ కానీ వాళ్ళకున్న సంస్కారం కానీ ఎవరికి ఉండేది కాదు. వెనకటి రోజుల్లో ఆడవాళ్ళకి అంత ఉండేది. సంసారాలని మొగుడు పది మందితో పడుకొని వస్తే వాళ్ళకి సంస్కారం ఉందా మేడం అని మీరు అడగొచ్చు. మొగుడు పది మందితో పడుకోనివ్వండి, లేకపోతే ఇంటికి రాకుండా రాసలీలలు గడిపేవారు అన్నమాట వేశ్యాగృహాలలో. అలాగే ఉన్న అలాగే పతివ్రతలు నెత్తి మీద పెట్టుకొని బుట్టలో ఎక్కించుకొని కుష్ఠరోగైన భర్తనే వేశ్యాగృహానికి తీసుకెళ్లిన సంఘటనలు మన చరిత్రలో ఉన్నాయన్నమాట. అంత గొప్ప చరిత్రలు మనవి. కాబట్టి సర్దుకుపోవటం అన్నది చాలా కీలకమైన మనిషి, వాళ్ళే నిజమైన స్త్రీలని నా ఉద్దేశం అన్నమాట. మరి ఇప్పుడు ఆడవాళ్ళు మీరెందుకు సర్దుకోరు అంటే మీకు అధిక స్వేచ్ఛ, మీరు ఎక్కడైనా బతకగలరు. తల్లిదండ్రులు లేకపోతే, భర్త లేకపోతే మీరే ఒంటరిగా ఉండగలరు. అలాగే మీకున్న శాలరీస్, మీకున్న ప్యాకేజీలు, మీకున్న జీతాలు, మీకు ఉన్న చదువు, మీకున్న నాలెడ్జ్, అలాగే స్త్రీలకి ఎక్కువ శాతం గౌరవం, సమాన హక్కులు, స్వేచ్ఛ. ఇదివరకు స్త్రీలకి సమాన హక్కులు లేవు కాదు కదా, కాలు కిందేసి తొక్కేసేవారు. ఇప్పుడు సమాన హక్కులు ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? అందుకనే మీరు సర్దుకోరన్నమాట. సర్దుకోవాల్సిన అవసరం మాకు లేదు అంటున్నారు. దాని ఫలితంగా ఈ ఎఫెక్ట్ అంతా మీ పిల్లల లైఫ్ మీద పడుతుంది. సమాజం అంటేనే భయం వేస్తుంది మీ పిల్లలకి, అభద్రతా భావం కలుగుతుంది. తండ్రిని చూస్తే అదొక అసహ్యం, అలాగే తల్లిని కూడా. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వలన పిల్లలు నలిగిపోతున్నారన్నమాట. ఈ ఒక్కటే కాదు, రెండో పెళ్ళిళ్ళు, మూడో పెళ్ళిళ్ళు, అలాగే అఫైర్స్, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా ఒక్కసారి మీ మీ పిల్లల ముఖాలు చూడండి. మీరు చేసుకో ఉన్న వాళ్ళు మీకు దగ్గర అవుతారు, మీకు భర్త భర్త అవుతాడు, కానీ మీ పిల్లలకి తండ్రి అవ్వడు. ఇదైతే చాలా నిజం. ఇలాగ సమాజానికి భయపడి ప్రపంచం అంటేనే ఒక అసహ్యం మీ పిల్లల్లో, ఒక ఈసడింపు. ఆ ఫలితంగా క్రూరమైన మనుషులుగా మారటం, సమాజానికి ఒక చీడ పురుగులాగా తయారవుతారన్నమాట మీ పిల్లలు. కాబట్టి ఈ ఇటువంటి మచ్చ మనతోనే పోవాలి, అంటే మనలోనే దాచుకోవాలి, మనలోని మూడో మనిషి బయటకు రాకూడదు. ఎందుకు అంటారా? మీరు చేసే ఒక రాంగ్ స్టెప్ వలన అది మీకు రైట్ అవ్వచ్చు, నిజమే, అది తప్పు అని చెప్పడానికి మేము సరైన వాళ్ళం కాదు. ఎందుకంటే నీ లైఫ్ ఏంటో నీకు తెలుసు, నీ గతం ఏంటో నీకు తెలుసు, అలాగే నీ నువ్వు చేసేది మంచో చెడో అవతల వారికి నీకు తెలుసు. నిజమే, హండ్రెడ్ పర్సెంట్ నిజం. మేం చెప్పలేం, మేము అంచనాలు వేయలేం అన్నమాట. కానీ మీ పిల్లలకి కానీ, మీ భర్త భార్యకి కానీ, మీరు చేసేది మీ కుటుంబ సభ్యులకు కానీ అది తప్పుగానే కనిపిస్తుంది. అవతల మనిషి గురించి తెలియకపోవచ్చు, వారెంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నాలో తెలియకపోవచ్చు, వాళ్ళు ఎంత సహాయం కోరుతూ ఉన్నారో కూడా తెలియకపోవచ్చు అన్నమాట. ఈ క్రమంలో మీ మీద మచ్చపడుతుంది. అదేమవుతుంది అంటే మీ పిల్లల భవిష్యత్తుని అగత్పాతాళంలోకి తొక్కేస్తుందన్నమాట. తద్వారా ముందు తరాల వాళ్ళకి మీ చరిత్రలు ఒక నీచమైన చరిత్రలుగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఎఫైర్స్ ఉండడం మాత్రాన నీచమైన చరిత్రలా మేడం అంటే కాకపోవచ్చండి, కానీ మీ పిల్లలకి చాలా గట్టిగా ముద్ర ఇక్కడ పడుతుంది. దానికైతే సమాధానం లేదు. ఎందుకంటే పసి హృదయాలన్నమాట. ఇద్దరు మనుషులు కలిస్తేనే ఒక ప్రాణం పోస్తామండి. ఒక మనిషి మూడో మనిషి బయటకు వస్తాడు, ఇది నిజం. ఆ మనిషికి మీరు చేయాల్సిన, అంటే మన బిడ్డలు మీరు చేయాల్సిన బాధ్యతలు చేయాలి, వాళ్ళని చదివించాలి, జీవితంలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా నిలబెట్టాలి, వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం పాటుపడాలి. దానికోసమైనా ఇదివరకు తల్లిదండ్రులు కలిసి ఉండేవారు. ఒకే ఇంట్లో ఉన్నా మాట్లాడుకోకపోయినా నిజమేండి. చాలా పాత సినిమాల్లో చూడండి, మనకి దగ్గరున్న ఫ్యామిలీస్లో కూడా నేను చూశాను అనమాట. జీవితాంతం భర్తతో మాట్లాడని భార్య ఉన్నారు అంటే మీరు నమ్ముతారా? ఉన్నారండి. భర్త రాగానే ముఖం కూడా చూడకుండా ఆయన కాలు చేతులు కడుక్కొని వస్తే ఇక్కడ భోజనం పెట్టేసి ఆవిడ వెళ్ళిపోయేది. అంటే ఒక అసహ్యం, నాకు నువ్వు అన్యాయం చేసావన్న ఒక ధోరణి, అది ఈదిలో పెట్టుకోకుండా అల్లరి చేయకుండా ఆ భర్తకి గౌరవం ఇస్తూనే, అసహ్యించుకుంటూనే, కాపురం చేస్తూనే, పిల్లలకి ఇంత కూడా తెలియకుండా వాళ్ళ భవిష్యత్తుని చక్కబెట్టిన తల్లిదండ్రులు ఉన్నారు. ఎన్నో పెళ్లిళ్ళు చేశారు, పది మంది పిల్లలున్నా అలా పెళ్లి పేరంటాలు చేసి వాళ్ళ చరిత్ర ఎంత కూడా తెలియకుండా ఉన్నారు అంటే మీరు నమ్ముతారా? నిజమేండి, నమ్మలేం. కానీ సినిమాల్లో ఎందుకు చూపిస్తారు అంటే నిజంగా మన జీవితాల్లో జరిగిన కళ్ళతో చూసాం కాబట్టి చెప్తున్నాను అనమాట. మన పిల్లల భవిష్యత్తు కోసం అన్నా మనం కలిసి ఉండాలన్నమాట. ఈ భార్యాభర్తల కొట్లాట్ల వలన ఈ రోజుల్లో మన ఇండియాలో విడాకులు తీసుకునే వారి సంఖ్య చాలా అధికంగా పెరుగుతుంది. ఈ చిన్న చిన్న కారణాలు, పెద్ద కారణాలు, ఇలా థర్డ్ పర్సన్ ఎంటర్ అవటం అన్నది మెయిన్ రీజన్గా చెప్తున్నారన్నమాట. సర్దుకుపోకపోవటం అన్న విషయంపై ఇక్కడ చర్చ జరుగుతుంది. దీనికి అంతటికీ పరిష్కారం చిన్నదేనండి. అది ఎవరైతే భాగస్వామ్యులు ఉన్నారో ఎదురాబెదురా కూర్చొని కలిసి మాట్లాడుకోవడం, సమస్యపై చర్చించుకోవడం, అందులో నుంచి బయటికి ఎలా రావాలా, ఎలా సర్దుకుపోవాలా, ఇదివరకు మునుపట్లాగా ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, సెక్సువల్ లైఫ్ ఇవన్నీ ఉంటాయా లేవా, ఒక డెసిషన్కి వచ్చి మీరు ఫేస్ టు ఫేస్ దాన్ని ఒక అసహ్యంగా కాకుండా సమస్యకు పరిష్కారం ఎలా చేయాలి అని ఒక హుందాగా పెద్ద తరంగా మాట్లాడుకుంటూ ఉంటే మాట్లాడుకుంటే ఈ సమస్యకి చాలా పరిష్కారం దక్కుద్దండి. కానీ మునుపట్లాగే ప్రేమతో ముందుకెళ్తామా అంటే దానికి ఒక క్వశ్చనే పడుతుంది. అది ఉండదు అని అంటాకి లేదు. కాలక్రమేణా మొత్తం మీరు అర్థం చేసుకొని ఈ చిన్న నిర్ణయం తీసుకోవడం వల్ల, కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ముందు లైఫ్లో మీరు చాలా ప్రేమగా ఉంటారని కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కాబట్టి చిన్న పరిష్కారం కూర్చొని మాట్లాడుకోవడమే. లేదా అటువైపు మనిషి ఏమంటారంటే, ఇద్దరు భాగస్వామిలో ఒకరు నా ఇష్టం నేను చేసుకుంటాను అని అంటే ఇంకా అది మీ ఇష్టం, మీ కర్మ, మీ మంచి, అంటే మంచో చెడో ఏది జరిగినా మన మంచికే అని అంటారు కదా. అలాగే ఈ విషయంపై మీరు ఒక అవగాహన తీసుకొని అటువైపు మీ పార్ట్నర్తో మాట్లాడుకొని అంతా నిజం చెప్పి మీ ఇష్టాల్ని వాళ్ళకి వ్యక్తం చేసి, ఇది నా అవసరం, ఇష్టం కాకపోయినా ప్రేమ లేకపోయినా అక్కడ మీ బాధ్యత ఉంది, లేకపోతే మీకు అక్కడ చేయవలసింది నేను ఉండాలి అక్కడ అని ఏదైతే అది మీ లైఫ్లో జరుగుతుంది వాళ్ళకి వివరంగా వ్యక్తం చేసి మీరు ఆ నిర్ణయం తీసుకోవచ్చు. నేను తీసుకోమని చెప్పట్లేదండి సుమా, అంటే ఎవరి లైఫ్ ఇప్పుడు అన్ని పరి ప్రదేశాలు ఒకలా ఉండవు, అన్ని పరిస్థితులు ఒకలా ఉండవు, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా అలాగే మన లైఫ్లో వచ్చిన సమస్యలకి ఇక్కడ కొంతమంది గొప్ప వ్యక్తులు కూడా సొల్యూషన్ ఇస్తూ ఉంటారండి. అదే మ్యారేజ్ కౌన్సిలింగ్. వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, మన సమస్యని వ్యక్తం చేయటం, మన మన సమస్యని చెప్పటం, అలాగే పరిష్కారం కోసం మనం వారి దగ్గరికి వెళ్ళి సలహాలు కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇందులో ఇదొక అవకాశం కూడా ఉంది. మన లైఫ్లోకి మూడో వ్యక్తి రావటం అనేది చాలా పెయిన్తో కూడుకున్న విషయం అన్నమాట. ఆ మూడో వ్యక్తి ఎవరనేది కూడా నేను చెప్పాను. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోండి అందరూ. అలాగే మన వ్యూవర్కి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటి అంటే, ఒక మంచి డెసిషన్ తీసుకుంటారని, సర్దుకుపోతారా, లేదా తెలివిగా తప్పుకుంటారా, లేదా పెద్ద మనసు చేసుకొని మొత్తం బరాయిస్తారా, ప్రతిదీ మీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి సమస్యని భూతద్దంలో చూడకుండా, నలిగిపోకుండా, హెల్త్ పాడు చేసుకోకుండా ఒక మంచి డెసిషన్ తీసుకుంటారని ఈ వీడియో ఎవరైతే థర్డ్ పర్సన్తో ఇబ్బంది పడుతున్నారో, మనలో ఉన్న వ్యక్తేనండి, మర్చిపోవద్దు, మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ బాగా ఉపయోగపడుతుంది.